తాండూరు పట్టణంలో వెలిసిన ప్రసిద్ధిగాంచిన శ్రీ భావిగి భద్రేశ్వరుని బ్రహ్మోత్సవాలలో పాలు పంచుకుంటున్న దాతలకు, వీరశైవ సమాజం పెద్దలకు మరియు దాసోహ అన్నదాన నిర్వహణకు సహకరిస్తున్న దాతలకు దేవాలయ రెన్యువేషన్ కమిటీ అధ్యక్షులు పటేల్ కిరణ్ మరియు సభ్యులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గురువారం దేవాలయం అన్నదాన దాసోహంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి దాత సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రెన్యువేషన్ కమిటీ అధ్యక్షులు పటేల్ కిరణ్, సభ్యులు జొల్లు రోహిణి, సిద్ధిలింగం మాట్లాడుతూ దేవాలయ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయని అన్నారు. ఇందుకు సహకరిస్తున్న వీరశైవ సమాజం పెద్దలకు, పుర ప్రముఖులకు, దాతలకు, వివిధ స్వచ్ఛంద సంస్థలకు, భజన మండలిలకు, యువతలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. మరోవైపు దాసోహంలో నిర్వహిస్తున్న అన్నదానం కోసం ఆరు మంది దాతలు వేరువేరుగా సహకారం అందించారని వారందరికీ కూడా ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా రాత్రి జరగబోయే బ్రహ్మోత్సవాలలో అల్పాహారం అందిస్తున్న సేవా సంస్థ భజన మండలికి కూడా ధన్యవాదాలు తెలిపారు.
పెట్టుకుని అక్కడ ముందర తల్లి, అక్కడ ముందర.
దేవస్థానం యొక్క ఆధ్వర్యంలో, కమిటీ యొక్క ఆధ్వర్యంలో అన్నదాన సేవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇట్టి కార్యక్రమానికి ప్రజలందరూ ఇచ్చేస్తున్నారు. ఇట్టి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. పేరు పేరున వీరశైవ సమాజము, ఈ వీరశైవ యువదల్ మరియు వీరశైవ అక్కమాదేవి మహిళా కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రథోత్సవ కార్యక్రమానికి అందరూ అధిక సంఖ్యలో పాల్గొని వీరశైవ సమాజం వారు కూడా అతి సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు. భద్రేశ్వర్ మహారాజ్కి.
జై. స్థానం తాండూరు. ఈరోజు తాండూరు పట్టణంలో వెలిసినటువంటి శ్రీ బావి భద్రేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు గత మూడు రోజుల నుంచి అంగరంగ వైభవంగా ప్రారంభమైనవి. భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారమైనటువంటి శ్రీ బావి భద్రేశ్వర స్వామి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు తాండూరు పట్టణంలో వీరశైవ సమాజం, వీరశైవ యువదల్, అక్కమాదేవి మహిళా మండలి ఆధ్వర్యంలో నిత్యాన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ప్రతిరోజు రాత్రి పది గంటలకు భద్రేశ్వర స్వామి ఉత్సవ విగ్రహంతో పల్లకి సేవ ప్రారంభమైంది. గత మూడు రోజుల నుంచి నగరేశ్వర భజన మండలి వారు పట్టణంలోని భక్తులందరికీ అల్పాహార కార్యక్రమం ఏర్పాటు చేసినారు. వారికి మా వీరశైవ సమాజము, వీరశైవ యోధులు, అక్కమాదేవి మహిళా మండలి, దేవస్థాన కమిటీ నుంచి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. పంతొమ్మిదో తారీఖు రోజు ఏదైతే రథోత్సవ లంకాదానం ఉందో ఈ యొక్క కార్యక్రమాన్ని తాండూరు పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరు విజయవంతంగా ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహించాలని అధికారులకు, అందరికీ, మీడియా మిత్రులకు పేరు పేరున కోరుచున్నాం. భద్రేశ్వర మహారాజ్.
అయినాయి. అందులో భాగంగా అన్నదాన కార్యక్రమం, అన్నదాన సత్రం ఈడ దాసోహం కట్టడం జరిగింది. దాని దానిలో భాగంగా మొదటి రోజు వివేక్ సరీకర్ గారు పెట్టారు. రెండవ రోజు మన శంకర్ శంకర్ యాదవ్ గారు పెట్టారు. మూడవ రోజు తాండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే శాసనసభ్యులు శ్రీ మనోహర్ రెడ్డి గారు పెట్టడం జరిగింది. అలాగే నాలుగవ రోజు వీరశైవ సమాజం తాండూరు వారు పెట్టడం జరుగుతుంది. ఐదవ రోజు మన శుభప్రభ పటేల్ గారు పెట్టడం జరుగుతుంది. ఆరవ రోజు కట్కం వీరేందర్ కమిషన్ కమిషన్ ఏజెంట్ వారు పెట్టడం జరుగుతుంది. అలాగే తాండూరులో పుర పురవీధులుగా పెడుతున్న ఛాయ్, అల్పాహారము వారందరికీ మా కమిటీ నుండి ధన్యవాదాలు చెప్తూ తెలియజేయడం జరుగుతుంది. అలాగే స్వర్ణకారులైన మన చీరల్ బజార్ కొంత మెంబర్లు వారికి కూడా ప్రత్యేకంగా మా కమిటీ నుండి ధన్యవాదాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఈరోజు కార్యక్రమము మర్రి చెట్టుగాడి నుండి గంజిలోకి భద్రప బావి భద్రేశ్వర దేవ టెంపుల్ నుంచి రథోత్సవం పల్లకి సేవ జరుగుతుంది. అలాగే రేపు మన తర్వాత ఏరూరు వాడ్, అక్కడ పల్లకి సేవ కార్యక్రమాలు జరుగుతాయి. పంతొమ్మిదో తారీఖు అది పంతొమ్మిదో తారీఖు రోజు మన రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఇరవయో తారీఖు లంకా దహనం. అలాగే దీనికి సహాయపడే ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే వీరశైవ సమాజం మరియు వీరశైవ యువదల్ మరియు అక్క మహాదేవి మహిళా మండలి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే తాండూరు పురపాలక పెద్దలు, పూజ్యులు అందరూ, ప్రతి ఒక్క లీడర్, ఇది భద్రప్ప దేవుడు మన ఇంటిది. ప్రతి ఒక్కరు తాండూరులో ఇది జాతర మహోత్సవము అంగరంగ వైభవంగా జరగాలని ఒక చిన్న కోరిక. ప్రతి ఒక్క లీడర్ పిలవక పిలవకున్నా వారు తప్పకుండా ఈ జాతరకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకొని చెప్పడం జరుగుతుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.